నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మంత్రి గుమ్మనూరు జయరాం వ్యవహారం వైసీపీలో చర్చనీయాంశంగా మారింది. గుమ్మనూరు జయరాంను ఆలూరు నుంచి తప్పించి కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. ఆలూరు ఇన్ఛార్జిగా జయరాం వ్యతిరేక వర్గానికి చెందిన జెడ్పీటీసీ విరూపాక్షను ప్రకటించింది. దాంతో మంత్రి తీవ్ర అసంతృప్తితో ఉన్నారంటున్నారు. జయరాం కొన్ని రోజులుగా పలువురు ఫోన్లకు స్పందించడం లేదట. తన రాకపోకలను కూడా గోప్యంగా ఉంచుతున్నారు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారుతున్నారనే ప్రచారం కూడా చాలా జోరుగా సాగుతుంది. కర్నూలు ఎంపీగా పోటీ చేయడానికి జయరాం సిద్ధంగా లేరంటున్నారు. ఆలూరు సెగ్మెంట్లో జయరాం బంధుమిత్రులు, రక్త సంబంధికులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అదీ కాక ఆలూరు సెగ్మెంట్కు స్థానికుడైన ఆయన రాజకీయ జీవితం ప్రారంభమైంది కూడా అక్కడే. జయరాం 2001లో ఏదూరు గ్రామ TDP ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయన 2005లో ఆలూరు సెగ్మెంట్లో చిప్పగిరి మండలం జెడ్పీటీసీగా గెలుపొందారు. 2009 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పీఆర్పీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2011లో వైసీపీ తీర్థం పుచ్చుకున్న ఆయన 2014, 2019 ఎన్నికల్లో ఆలూరు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండో దఫా గెలిచిన జయరాంను జగన్ క్యాబినెట్లోకి తీసుకున్నారు. పునర్వ్యవస్థీకరణలో చాలామందిని తొలగించిన జయరాంను మాత్రం అలాగే కొనసాగించారు. కానీ స్థానచలనం చేసేసరికి జయరాం తట్టుకోలేకపోతున్నారట. అనుబంధం ఉన్న ఆలూరును వదులుకోవడానికి సుముఖంగా లేని జయరాం కర్నూలు ఎంపీ టికెట్ను తిరస్కరిస్తున్నారు. జయరాం పార్టీ మారడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. మంత్రిని కలిసేందుకు వైసీపీ ఆలూరు ఇన్ఛార్జిగా ప్రకటించిన విరూపాక్ష కొద్ది రోజులుగా ప్రయత్నిస్తున్నా ఆయన అందుబాటులోకి రావడం లేదట. పోలీసులు ఇచ్చిన సమాచారంతో మంత్రి ఇంట్లో ఉన్నారని నిర్ధారించుకుని ఈ నెల 18న విరూపాక్ష నేరుగా గుమ్మనూరు ఇంటికి వెళ్లారు. మంత్రి వాహనాలు ఇంట్లోనే ఉన్నా అనుచరులు మాత్రం మంత్రి ఇంట్లో లేరని చెప్పడంతో ఏం చేయాలో తెలియక వెనుదిరగాల్సి రావాల్సి వచ్చింది. అటు వైసీపీ పెద్దలకు జయరాం అందుబాటులోకి రావడం లేదంటున్నారు. దీంతో అసలు ఏం జరుగుతుందో తెలియక పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారట. మరోవైపు గుమ్మనూరు పార్టీ మారతారన్న ప్రచారం వాస్తవం కాదని ఆయన సన్నిహితులు కొట్టిపారేస్తున్నారు. అయితే ఎంపీగా పోటీ చేయడం ఆయనకు ఇష్టం లేదని, ఆలూరు ఎమ్మెల్యేగానే పోటీ చేస్తారని చెప్తున్నారు.
అది అలా ఉంటే గుమ్మనూరు జయరాం ఇటీవల అనారోగ్యంతో బెంగళూరులో చికిత్స పొందుతున్నారని వార్తలు వస్తున్నాయి. అదే క్రమంలో బెంగళూరు కేంద్రంగానే పార్టీ మార్పు పైన పావులు కదుపుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఆలూరు వైసీపీ టికెట్ దక్కకపోతే పార్టీకి గుడ్ బై చెప్పడం ఖాయమన్న టాక్ వినిపిస్తుంది. షర్మిల పీసీసీ అధ్యక్షురాలు అవడంతో ఇప్పటికే ఆయన కొందరు Congress సీనియర్ నాయకులతో టచ్లోకి వెళ్లారంటున్నారు. ఇది తెలిసిన ఆయనను తాడేపల్లి పిలిపించుకుని బుజ్జగించాలని చూస్తున్నారట వైసీపీ పెద్దలు. మరి చూడాలి వారి బుజ్జగింపులు ఎంతవరకు ఫలిస్తాయో. గమ్మునున్న గుమ్మనూరు ఎప్పటికి తన నిర్ణయం ప్రకటిస్తారో తెలియాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.